శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి ఉద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. హాయ్ అండి అందరికీ వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. మీరందరూ ఉత్తర ద్వార దర్శనం చేసుకున్నారా? ఎవరైనా చేసుకుని ఉంటే కామెంట్ చేయండి అబ్బా. ఇంకా మేమైతే మార్నింగ్ టెంపుల్కి వెళ్ళడానికి కుదరలేదండి, ఇంకా అందుకే ఈవినింగ్ అయితే వెళ్ళాము. అసలు దర్శనం ఎంత బాగా జరిగిందంటే చాలా బాగా జరిగిందండి. అంటే ఫుల్ రష్ ఉంటుందేమో ఇవాళ అనుకున్నాం, కానీ మేము వెళ్ళే టైంకి అయితే నార్మల్గానే ఉన్నారు. ఇంకా దర్శనం చేసుకొని కాసేపు అలా కూర్చున్నాము. మా పక్కన కొంతమంది పెద్దవాళ్ళు భజన అయితే చేస్తూ ఉన్నారండి. కాసేపు ప్రశాంతంగా మంచిగా అనిపించింది అనమాట చూడటానికి. నిజంగానే టెంపుల్కి వెళ్ళినప్పుడు మాత్రం చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఎందుకో మరి అంటే ఇంకా వేరే ఏమీ గుర్తుండదన్నమాట. ఆ వాతావరణం చూస్తూ ఉంటే హ్యాపీగా అనిపిస్తుంది. నార్మల్గా మనకు ప్రతీ నెలలోనూ ఏకాదశి అనేది ఖచ్చితంగా వస్తుంది కదండి. కానీ ఇప్పుడున్న బిజీ లైఫ్లో ఇలా ఏకాదశి పాటించడానికి అందరికీ కుదరకపోయిండొచ్చు. కానీ ఈ ముక్కోటి ఏకాదశి రోజు చేస్తే మాత్రము కొన్ని మూడు కోట్ల సార్లు చేసిన ఫలితం వస్తుందంటండి. అంటే దానం చేసినా సరే, పూజ చేసినా సరే, ఏ ఏ మంచి పనులు చేసినా సరే మూడు కోట్ల రెట్ల పుణ్యఫలం వస్తుందంట. అంతటి పవిత్రమైనది అన్నమాట ఈ ముక్కోటి ఏకాదశి అనేది. ఇంకొక ముఖ్య విషయం అండి, నార్మల్గా ముక్కోటి ఏకాదశి అంటే చాలామంది ఉపవాసం ఉంటారు కదా. అలా ఉపవాసంతో పాటు జాగరణ కూడా ఉండాలంటండి. అప్పుడే మనము ఉపవాసం చేసిన పూర్తి ఫలితం అయితే అందుతుందంట. శివరాత్రి రోజు ఎలా చేస్తామో అచ్చం అలాగే ఇవాళ కూడా ఉపవాసము జాగరణ చేయాలంటండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా. అలాగే కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వీడియో ఎలా ఉందన్నది చిన్న కామెంట్ చేసి చెప్పండి. మీరు చేసే ఒక్క లైక్ చాలా చాలా హెల్ప్ అవుతుందన్నమాట ఛానల్కి. మరి ఇంకా చూస్తున్నారేంటి? లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ రాఘవేంద్ర స్వామి టెంపుల్కి వచ్చి అక్కడ కూడా దర్శనం చేసేసుకుని ఇంటికైతే వచ్చేసాం.